నా పేరు పిల్లిదుర్గా ప్రసాద్ మాది కో పంచాయతీ నేను వైఎస్ఆర్ పార్టీ మీద నగ్గేనండి నాది గంగవర మండలం ఇప్పుడు ఏంటంటే మా పార్టీ ఇన్ఛార్జ్ అయిన మన సూర్యప్రకాశ్ గారు ఆయన విధి విధానం నచ్చక మీ పార్టీ నుంచి వైద్యాల కాలని చెప్పేసి నిర్ణయించుకున్నామండి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం చేసుకున్నారు మీరు మాకు ఆయన ఒక నేను ఒక ప్రజాప్రతిగా ఉన్నది నాకు ఏ గౌరవం లేకుండా నాకు ఆయన చూసుకున్న చూసిన విధానం నాకు నచ్చగా పార్టీ నుంచి జరుగుతానని నిర్ణయిస్తున్నాను నా నాకు గ్రామ పంచాయతీ సర్పంచ్ కానీ నా పేరు పిల్లు రాంబాబు నేను గత ఐదేళ్లుగా వైసీపీ పార్టీలో కొనసాగుతున్నామండి అయితే ఇప్పుడు దాకా మాకు ఏ గుర్తింపు ఇవ్వలేదు అలాగే మేము వైసీపీ తరఫున మా గ్రామానికి ఏ అభివృద్ధి చేయలేదు కాబట్టి నేను మనస్థాపంతో నేను ఈ పార్టీకి రాజీనామా చేస్తాను. అవ అంతకు నమస్కారం. మరి కే గంగ్వార్ మన్నం రంగలపగ్రాం పంచాయతీ సర్పంచని అహ్ ఈన ఆ ఈ సంసల్ కంద ఈ సంసల్ కంద నుంచి కూడా వైస సీటులో ఉంటాను. ఇక్కడ ఇన్చార్జ్ వైసీపి ఇన్చార్జ్ ఎండిపంటి సురపకస్కర్ విద్యలేనా బాగాక పార్టీ రాజీనామా చేయవలసి చేస్తున్నా నా పేరు కోట రామకృష్ణ అండి నేను తాలకూడి ఎంపీటీసీ అండి నేను ఇంతవరకు నేను స్వతంత్ర అభ్యర్థిగా నాకు వైఎస్ఆర్ పార్టీ టికెట్ ఇవ్వబోని ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచానండి ఆయన వైఎస్ఆర్లో జాయిన్ అవ్వండి వైఎస్ఆర్లో విధి విధానాలు అక్కడ పార్టీ మేము జాయిన్ అవునా మమ్మల్ని చూడకుండా ఏదో చేస్తున్నారు దానివల్ల మాకు పార్టీ నచ్చక ఈ సూర్యప్రకాష్ గారు వచ్చిన తర్వాత కూడా మాకు విధానం బాగాలేదండి ఆయన ఏదో పెద్ద పెద్ద వాళ్ళు ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతుంది తప్పండి కనీసం ఎంపీటీసీ అని సర్పంచ్ అని గుర్తింపు కూడా లేదండి అందుకనక మాకు ఆ పార్టీ నచ్చకండి ఇంకా పార్టీకి రాజీనామా చేద్దాం అంటున్నాం పార్టీకి మిత్రులకు నా నమస్కారం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మరి నేను గత పన్నెండు సంవత్సరాల నుండి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ కార్యకర్తగా కొనసాగుతూ పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటూ ఒక కార్యకర్తగా కొనసాగుతున్నాను మరి రెండు వేల నాలుగు ఎన్నికల్లో మాజీ మంత్రివర్యులు చెల్లిబోని వేణుగోపాలకృష్ణ గారు గెలుపునకు ఈ మండలంలో క్రియాశీలక పాత్ర పోషించి ఆయన గెలుపుకి ఎంతో కృషి చేశాను అలాగే మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా పిల్లి సూర్యప్రకాష్ గారికి ఎన్నికలు ఏడాది ముందు నుండి కూడా ఆయన్ని మా మండలంలో ప్రతి గడప గడపకి తిప్పుతూ పూర్తి బాధ్యతలు వహించి పార్టీ బాధ్యతలు వహించి ఆయన గెలుపు కోసం కూడా ఎంతో కష్టపడ్డాను అటువంటి నన్ను ఆయన వీరిద్దరూ కూడా పార్టీలో నాకు సరైన గుర్తింపు ఇవ్వక నేను కొన్నాళ్ళుగా మనస్తాపంతో ఇంటి దగ్గరే ఉండడం పార్టీ కార్యక్రమాలకు వెళ్ళకపోవడం జరిగింది కానీ ఏ రోజు కూడా నువ్వు ఎందుకు రావట్లేదు నువ్వు ఎందుకు పార్టీ కార్యక్రమాలు పాల్గొనట్లేదు అని కూడా ఎప్పుడు ఇక్కడ మా ఇన్చార్జ్ గారు అనేటువంటి పిల్లు సూర్యప్రకాష్ గారు ఏ ఏ రోజు కూడా నన్ను సంప్రదించడం కానీ మిగిలిన తోటి కార్యకర్తలను కూడా అడగడం కానీ ఏ రోజు చేయలేదు అందువల్ల గత ఏడాది నుంచి కూడా నేను అలాగే వేచి ఉన్నాను ఏ రోజైనా వస్తుందని చూశాను కానీ ఎంతవరకు పిలుపు రాలేదు అందువల్ల కాబట్టి ఆ యొక్క సూర్యప్రకాష్ గారి యొక్క విధి విధానాలు ఆయన అవలంబిస్తున్న పోకడలు మాకు నచ్చక ఈరోజు నేను పార్టీ నుండి వైదలుగుతున్నాను నేనే కాదు నాతోటి నా మిత్రులు కూడా ఈరోజున పార్టీకి రాజీనామా చేస్తున్నారు సర్పంచ్ కుడుపూరు నుంచి పిల్లి రాంబాబు సర్పంచ్ గారు మరి గుడిగల్ల గ్రామం నుంచి పిల్లి దొరబాబు గారు కోళ్ల గ్రామం నుంచి పిల్లి దుర్గాప్రసాద్ గారు ఎంపీటీసీ అలాగే తాళపూడి కొంపలో నుంచి మన కట్ట కోట రామకృష్ణ గారు ఎంపీటీసీ వీరందరూ కూడా ఈ రోజున పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది మరి ఇదే విధానం సూర్యప్రకాష్ గారి కొనసాగితే పార్టీలో ఇంకా కేడర్లు చాలామంది ఉన్నారు బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు దాన్ని పరిగణలో తీసుకుని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క విధి విధానాలు మీ యొక్క పోకడలు కొనసాగు ఇదే విధంగా కొనసాగితే ఇంకా నుంచి వీడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మీకు హెచ్చరిస్తున్నాను